హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే సెకండ్ డే వ్లాగ్ అనమాట మా పల్లెటూరులో. ఇంక ఈరోజైతే బయట పూజకి వెళ్ళేది ఉందండి. మా రిలేటివ్స్ వాళ్ళదే సత్యనారాయణ స్వామి వ్రతం అనమాట. ఇంకా అందుకనేసి ఫస్ట్ అయితే ఇంటి ముందు ముగ్గు పెట్టి ఇంట్లో పూజ చేసేసుకొని ఇంకా రెడీ అయ్యి బయలుదేరాలని. ఇంక ఈరోజైతే నా ముగ్గును మాత్రమే షేర్ చేస్తూ ఉన్నాను. మిగతా అంతా కూడా అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం ఒక కథనైతే ఫుల్గా పెట్టానండి. అంటే ఎందుకు చేసుకోవాలి, ఏంది అనేది దాని ప్రతిఫలం గురించి గురువుగారు చాలా బాగా వివరించారు. అది డైరెక్ట్గా ఇంకా అలాగే పెట్టానన్నమాట వాయిస్ ఓవరు. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకున్నానండి. అలాగే ఇందులో ఉన్న మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. నేను వీడియోస్ తీసుకుంటుంటే అందరూ కూడా గుర్తుగా ఉంటుంది, అంతా కూడా క్లియర్గా తీసి పెట్టమ్మా అని అయితే అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా ప్రతి వీడియోని ఆదరించినట్టుగానే ఈ వీడియోని కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే, అలాగే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా అంటే ఇదంతా ఫుల్గా కూడా శ్రావణ మాసం సీజన్ కదా, ఇంకా ఎక్కువగా పెళ్ళిళ్ళు ఇలా ఏదైనా వ్రతాలు అలాంటివి ఉంటాయి కదండి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతిదీ కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అలాగే మీరు ఇచ్చే మంచి మంచి కామెంట్స్ వల్లనే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తూ ఉంటాను. ఈ రోజుటి ఈ వ్లాగ్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజుటి ఈ ముగ్గు ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల అండి. ఆ కల నెరవేరినప్పుడు దేవుడికి కృతజ్ఞతగా ఇంక ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం కానీ ఏదో ఒకటి నోములు అనేది చేసుకుంటూ ఉంటారు. ఎంతో కష్టపడి ఇంటి నిర్మాణం పూర్తి చేసుకుంటాం కదండి. ఎన్నో ఒడిదుడుకుల తర్వాతే మన సొంత ఇంటి కల అనేది నెరవేరుద్ది. ఇంకా అలాగే నాకు అన్నయ్య మరదలు అవుతారనమాట. ఈరోజు మేము వ్రతానికి వెళ్ళిన వాళ్ళు. ఇంకా వాళ్ళని కూడా మీ అందరూ బ్లెస్ చేయండి. హ్యాపీగా సంతోషంగా ఉండాలని, వాళ్ళ కొత్త ఇంట్లో వాళ్ళ జీవన విధానం అంతా కూడా లైఫ్ టైం హ్యాపీగా ఉండాలని బ్లెస్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద కూడా ఉంటాయని అనుకుంటూ ఉన్నాను.
ఇంకా అలాగే నిన్నటి వ్లాగ్కి చాలామంది హోమ్ టూర్ చేయమని అయితే అడుగుతున్నారు. తప్పకుండా చేస్తానండి. కాకపోతే కొంచెం టైం పట్టిద్ది అనమాట. నేను ఇంకా ఈ పెళ్ళిళ్ళు ఇలాంటి ఫంక్షన్స్ ఉంటాయి కదండి, మనం బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకరోజు టైం పడుతూ ఉంటుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి అవంతా చూసుకొని వచ్చేసరికి సాయంత్రం అయిపోయిద్ది. అందుకని చెప్పేసి కొంచెం టైం పట్టిద్దండి. కొంచెం టైం తీసుకొని అయినా కూడా మీకైతే మా హోమ్ టూర్ని క్లియర్గా చూపిస్తాను. అందులో మా ఇంట్లో ఉన్న మిస్టేక్స్ ఏంటి, మేము చేసిన మిస్టేక్స్ ఏంటి అవంతా కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. కాకపోతే మా ఇల్లు కాస్తంత పాతదే కానీ దాన్ని కొంచెం అంత రీమోడల్ చేసుకున్నాం అంతే, అంతకు మించి ఏం కాదు. ఓ అద్భుతమైన బంగ్లాలు అయితే కాదండి. మన సొంత ఇల్లు అనేది పూరి గుడిసె అయినా కూడా మనం ప్రశాంతంగా ఉండగలం అంతే అన్నమాట. ఎందుకంటే అది సిటీస్లలో ఉండి రెంట్లు కట్టే వాళ్ళకి మాత్రమే ఆ స్ట్రగుల్స్ అన్నీ కూడా ఫేస్ చేస్తారు, వాళ్ళకి అర్థమైద్ది కూడా. పల్లెల్లో అయితే అలాంటి సమస్యలే ఉండవండి. గుడిసైనా కూడా మన దాంట్లో మనం ప్రశాంతంగా బ్రతకగలుగుతాం, హాయిగా నిద్రపోగలుగుతాం. ఇంకా అలాగే ఈరోజు శనివారం కదండి, ఇంకా మా ఇంటి ఎదురు గుళ్ళో కూడా ఇంకా పాటలు అవి పెడుతూ ఉంటారు. అది కూడా కొంచెంగా యాడ్ చేస్తున్నాను మైక్లోనే అనమాట. ఇంకా కాపీరైట్ ఏమన్నా వచ్చిందో అని చిన్న డౌట్ తోటే అలాగే పెట్టేస్తూ ఉన్నాను. ఇంక ఇదంతా రెడీ అయిపోయినాక మేమైతే స్టార్ట్ అయ్యామండి ఇంట్లో పూజ అంతా చేసుకొని. ఇది మా ఇంటి ఎదురు రామాలయం అన్నమాట. మేము వెళ్ళే దారిలో గుంటి గంగ భవానీ టెంపుల్ అని గంగమ్మ గుడి అండి. అంటే ఇక్కడ చాలా బాగా చేస్తారు జాతరలు అవన్నీ కూడా. నేను వాళ్ళని అడిగే అమ్మవారిని అదంతా మీకు కూడా చూపిద్దాము గంగమ్మ తల్లిని అని చెప్పి బయట నుంచి అదంతా కూడా కొంచెం కొంచెంగా క్లిప్పింగ్స్ అయితే తీశాను. వాళ్ళు కూడా లైట్ వేసి మరీ తీసుకోండి చూపించండి అని చెప్పి చాలా బాగా చెప్పారనమాట. అదే జాతరలు అప్పుడైతే అస్సలు అవ్వదండి మనం ఇంత ప్రశాంతంగా అమ్మని చూపించేకి. కాకపోతే గర్భగుడిలో లైట్ ఫోక్స్ వల్ల క్లియర్గా కనపడలేదన్నమాట. అంటే శ్రీ గుంటి గంగా భవానీ అమ్మవారి టెంపుల్ అండి అదైతే. చాలా బాగా చేస్తారు ఇక్కడ జాతరలో అవన్నీ. ఆదివారం ఇంకా ఫుల్ రష్ ఉంటుందంట. మా వారైతే అదే చెప్పారు. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా చూడండి.
ఒకసారి వచ్చింది. అప్పుడు ఆ నారదుడు కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళాడు. ఆయన ఆ సంశయ నివృత్తి చేశాడు. ఏం చెప్పాడో మీకు చెబుతున్నాను వినండి అన్నాడు. ఆ నారద మహర్షి కూడా భూలోక భువర్లోక సువర్లోక మహాలోక తపోలోక సత్యలోకాలు 7 లోకాలు కూడా ఆ నామస్మరణతోటి పర్యటిస్తూ ఉన్నట్ట. ఒకానొక సమయంలో ఈ భూలోకానికి మధ్యలో వచ్చాట. ఆయనకి మానవులు కూడా అందరూ ఈ విధంగానే కనపడ్డారట. ఏ విధంగా? బాధలు పడుతూ కొంతమంది, సుఖభోగ అష్టైశ్వర్యాలని అనుభవిస్తూ కొంతమంది. అక్కడ నూనె తీసుకొచ్చి ఆ రొట్టెల్లో నూనె పోసి పెట్టాడు. రొట్టెల్లో ముందు నూనె పోయి చూడగానే మనం నూనె నిండా పోసామనుకో సాయంత్రం దాకా వెలుగుతూ ఉంటాయి, నూనె నిండా ఉంది కాబట్టి అటువంటి సందేహం కలిగిందిట. అయ్యో, ఈ మానవుల బాధలు తీరాలంటే ఎట్లా తీరుతాయి, ఏం చేయాలి అని సందేహం వచ్చి ఆయన శ్రీ మహావిష్ణువు దగ్గరికి వైకుంఠమునికి వచ్చాట.
చిన్ని ఇటు చూడు. బాయ్.
ఆ వైకుంఠములో ఉన్న ఆయన నిండా పోయి అటు కూడా వచ్చి దాన్ని డబ్బా కూడా ఇక్కడ. ఆ విష్ణుమూర్తి చూసి నారదుడిని, నారదా, నీవు ఎక్కడికైనా ఒక కారణం లేకుండా ఎక్కడికి రావు కదా, లోక కళ్యాణం కోసం చేసేటువంటి నీ పర్యటనలో ఇక్కడికి వచ్చిన కారణం ఏమిటి అని అడిగాట.
అంతే.
అప్పుడు వచ్చిన సందేహాన్ని ఆ విష్ణుమూర్తికి చెప్పగా అప్పుడు ఆ విష్ణుమూర్తి ఈ విధంగా చెప్పాట. ఏమన్నాడు? ఓ నారదా, దీనికి ఒకటే ఒకటి ఉపాయం ఉంది. ఏమిటయ్యా అంటే, ఎవరైతే ఆ భూలోకంలో దంపతులుగా ఉండి క్షత్రియ బ్రాహ్మణ వైశ్య శూద్రాదులు ఎవరైనా సరే, ఏ వర్ణం వాళ్ళైనా సరే, ఆ దంపతులుగా ఉండి ఆ రోజంతా ఉపవాసం ఉండి స్వామివారి ఆ గృహం అంతా కూడా శుభ్రంగా కడిగి ముగ్గులు వేసుకొని ఈశాన్య దిక్కులో మండపం ఏర్పాటు చేసుకొని దానికి ముందుగా ఒక పీట వేసి దానిపై తెల్లని వస్త్రం వేసి ఆదిత్యాది నవగ్రహములను గణాధిపతిని తర్వాత స్వామివారిని పంచామృతములతోటి అభిషేకించి ఆ స్వామివారి కథని 5 అధ్యాయములుగా ఎవరైతే శ్రద్ధగా భక్తిగా ఈ వ్రతం చేస్తారో వారికి నేను అష్టైశ్వర్యాల్ని, వాళ్ళ మనసులో ఉండేటువంటి ఆ కోరికల్ని నెరవేరుస్తాను అని చెప్పాట. సరే, బాగానే ఉంది, ఎప్పుడు చేయాలి ఈ వ్రతం అని అడిగాట. ఎప్పుడు చేయాలయ్యా అంటే చెబుతున్నాడు దానికి, మాసే మాసేస కర్తవ్య. శక్తి కలిగిన వాళ్ళు ప్రతి నెలా చేసుకోవచ్చు, లేకపోతే మాఘమాసం కానీ వైశాఖ మాసం కానీ కార్తీక మాసం కానీ ఇలా ఈ మాసముల్లో చేసుకోవచ్చు. ఇక తిథులకు వచ్చేటప్పటికి ఏకాదశి తిథి కానీ పౌర్ణమి తిథి కానీ లేదా పంచభూతాలైనటువంటి పంచమి తిథి కానీ ఈ విధంగా ఆ తిథులలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చుట.
విఘ్నేశ పద్మజా విష్ణు మహేహ పార్వతీ ఆదిత్యాదిగ్రహ సర్వే. అయ్యా, ఈ మండలాన్ని మొత్తాన్ని పరిపాలించే ఆదిత్యాది నవగ్రహములు కాబట్టి వాళ్ళని మండపంలోకి ఆహ్వానించాలి. అలాగే 8 దిక్కులు ఉన్నాయి. ఆ దిక్పాలకుల్ని ఈ మండపంలోకి ఆవాహనం చేయాలి. తదుపరి స్వామివారి కలశాన్ని ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశగా భావించి ఆ కలశాన్ని మంటపం మధ్యలో ఆహ్వానించాలి. ఇక పూర్వదిక్షు కలశ పూజ పునః పునః. కాబట్టి అటువంటి ఆ కలశ సహిత సత్యనారాయణ స్వామి వారి చిత్రపటాన్ని మందిరంలో ఆహ్వానించవాలి. విప్రేభ్యో కథా శ్రుత్వా, ఆ బ్రాహ్మణు చెప్పే కథల్ని శ్రద్ధగా అందరూ కూడా వినాలి. బంధువి సుప్రీతి భోజనం, ఆ పూజ చేయించుకునే దంపతులు 50 మంది బంధువులకి కూడా శక్తి కొలది భూరి భోజనాదుల్ని సమర్పించవాలి. ప్రసాదం భక్షయేతు, స్వామివారి పంచామృతాలు ఆ ప్రసాదాన్ని చేరుంబావు చొప్పున తయారు చేసి 5 పదలకి నివేదన చేసి వాళ్ళకి సమర్పించాలి. మనుష్యాణం వాంఛిత సిద్ధయే ధ్రువం. ఏ మానవులైతే ఇప్పుడు నేను చెప్పానో ఈ విధంగా చేస్తారో వారికి నేను అటువంటి వాంఛ అంటే కోరికల్ని నెరవేరుస్తాను నారద అని చెప్పాడు. నక్షత్రం పట్టుకోండి. కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. శ్రీమద్రమారమణ గోవిందో నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద
నీరాజనం దర్శయామి. అనంతర శుద్ధాచమనం సమర్పయామి. జయ శ్రీమద్ రమారమణ గోవిందో
గోవింద హరే.
శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి.
ఇటు చూడండి ఒకసారి. అంటే ఎంత డెడికేషన్.
అత్త ఇటు చూడు, ఇటు చూడండి ఒకసారి.